నమస్తే, welcome to BRK news. నేను ఝాన్సీ రాణి. ఇవాళ మనం మోటివేషనల్ స్పీకర్ అలాగే ప్రఖ్యాత కౌన్సిలర్ అయిన ఉషా వేమూరి గారి దగ్గర ఉన్నాం. సో అమ్మని అడిగి మనకున్న సందేహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, మరి ఇంట్లో negative energy పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే ఇంట్లో ఉండే వాళ్ళు ఏ విధంగా ఉంటే మంచిది? అంటే ఏమైనా పూజ చేస్తే మంచిదా? అంటే ఏ విధంగా ఉంటే ఆ negative energy పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందో తెలియజేయండి అమ్మా.
ఫస్ట్ దీనికి ముఖ్యంగా కావాల్సింది మనం సూర్యోదయం కంటే ముందర నిద్ర లేవడం. బాగా పొద్దుపై నిద్ర లేస్తే negative energy అంతా ఇంట్లోనే ఉంటుంది.
ఓకే అమ్మా, కష్టమైంది.
<laughs> ఫిజికల్ కష్టమే కానీ లేవాలి. 6 కంటే ముందరే లేచేసి 5:30 అట్లాగా. ఎందుకంటే అప్పుడు వచ్చే సూర్యకిరణాలతో మీకు వచ్చే విటమిన్ డి, అక్కడ దానికి ఎక్స్పోజ్ అయ్యి మీరు చేసుకునే పనులు ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఈ రోజుల్లో మనం vitamin D deficiency, calcium deficiency వింటున్నాం, కానీ పూర్వకాలంలో మా అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడూ చెప్పలేదు విటమిన్ డి లేదు, కాల్షియం లేదు అని వాళ్ళు ఎప్పుడూ కంప్లైంట్ చేయలేదు.
అవునమ్మా. ఓకే అమ్మా,
ఎందుకంటే వాళ్ళంతా పని చేసుకునేవి కూడా సగం సేపు వాళ్ళు ఎండలో ఉండి చేసే పనులే ఉండేవి. ఆ సన్లైట్కి ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి విటమిన్ డి డెఫిషియన్సీ రాదు.
కరెక్టే అమ్మా.
సో పొద్దున పూట మనం బయట కళ్ళాపి జల్లి ముగ్గేయడం కానీ, ఎక్సర్సైజ్ ఫిజికల్గా అండ్ ఎక్స్పోజ్ అయి ఉంటాం సన్కి కాబట్టి ఆ రేస్ నీకు హెల్త్ ఇస్తాయి.
ఓకే అమ్మా, అదొక ఎక్సర్సైజ్. కరెక్టే అమ్మా.
అన్నీ వేసేసుకుని ఇంట్లో చీకటిగా పడుకున్న వాళ్ళ ఆరోగ్యంకి, లేటుగా లేచే వాళ్ళకి, పొద్దున్నే లేచి యాక్టివ్గా ఉండి బయట పనులు చేసుకునే వాళ్ళ ఆరోగ్యానికి చాలా తేడా ఉంటుంది.
పైగా పొద్దు పొద్దున్నే చాలా నిశ్శబ్దంగా ఉంటుంది.
నిశ్శబ్దంగా ఉంటుంది. బెస్ట్ టైం మీ టైం మీకు మీరు మంచిగా ఏదైనా క్రియేటివ్గా కానీ జ్ఞానపరంగా ఏదైనా పెంచుకోవాలన్నా కానీ మీ బెస్ట్ టైం ఎక్కువ పొద్దున అందరూ లేవకముందు లేచి చేసిన వాళ్ళు వరల్డ్లో మీరు స్టాటిస్టిక్స్ తీసిన ఏ రంగంలో అయినా ముందుకొచ్చిన వాళ్ళు కానీ, సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు కానీ ప్రపంచం అంతా పడుకున్నప్పుడు వాళ్ళు లేచి పనిచేస్తారు.
కరెక్ట్ అమ్మా. అవునమ్మా, కరెక్టే అమ్మా.
అది వాళ్ళ సీక్రెట్. మనం వింటూ ఉంటాం రెహమాన్ గారు వీళ్ళని విన్నా కూడా అందరూ పడుకున్నాక అర్ధరాత్రి పనిచేస్తారని, కామ్గా ఉన్నప్పుడు క్రియేటివిటీ ఎక్కువ అవుతుందని ఆయనకి, ఆయన టైం అప్పుడు బెస్ట్ టైం ఆయనకి.
అవును, అవునమ్మా, కరెక్టే. రైట్, అంతే.
అలాగే పొద్దున పూట ఎక్కువ చేసే వాళ్ళ క్రియేటివ్గా పిల్లలు చదువుకునే పిల్లలకు కూడా మ్యాథమెటిక్స్ అవి బాగా బుర్రకి బాగా తడతాయి. పొద్దున్న లేచి ప్రాక్టీస్ చేయమంటారు, తెల్లవారుజామున లేచి చదువుకోమంటారు, అప్పుడు బాగా గుర్తుంటుంది అని, మెమరీ బాగా పెరుగుతుంది అని.
అవును, అవునమ్మా, కరెక్టే, కరెక్టే. ఓకే అమ్మా, కరెక్టే.
సో ఇలాగా పొద్దున పూట చేసే పనులు మనం ఆడవాళ్ళు కూడా పొద్దున్న లేచి ఆడవచ్చు, మగవచ్చు. పొద్దున్న లేవంగానే సూర్యోదయానికి ముందర చేసే స్నానము దేహానికి మనసుకి కూడా చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది.
ఓకే అమ్మా.
పండగలప్పుడే చేస్తాం మనం, మిగిలిన రోజులు చెయ్యం.
<laughs> అవునమ్మా, కరెక్టే.
కానీ గుర్తుపెట్టుకుని గనక పొద్దున్న నిద్ర లేవంగానే మనం ఫస్ట్ థింగ్ బ్రష్ చేసేసుకుని స్నానం చేసి గనక బయటికి వచ్చే అలవాటు చేసుకుంటే బెడ్రూమ్లోంచి ఆ టైంలో చేసే స్నానం మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా కూడా మీకు చాలా పాజిటివ్ వైబ్స్ ఇస్తుంది.
ఓకే అమ్మా.
అప్పుడు నీళ్ళల్లో ఉండే, నదిలో చేసినా మామూలుగా చేసినా ఆ నీళ్ళల్లో ఉండే కొన్ని ఆ చంద్రుడు రేస్ పడిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ల నుంచి శరీరంకి మనసుకి వచ్చే ఎనర్జీ వేరు.
అవునమ్మా. కరెక్టే అమ్మా.
అందుకే నది స్నానం కూడా పొద్దున పొద్దున చేస్తే చలివేయదు.
అవునమ్మా.
మామూలుగా చల్లనీళ్ళు అంటే చలి చేయలేం, కానీ ఆ టైంలో తెల్లవారుజామున వెళ్ళి చేసినప్పుడు చలి ఉండదు నది నీళ్ళల్లో కూడా.
అవును. అవునమ్మా. కరెక్టే. ఓకే.
ఆ చంద్ర కిరణాలు పడి వాటి ద్వారా వచ్చేది.
గోరువెచ్చగుంటాయి.
అవన్నీ మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ తలుచుకుంటూ మనం చేసినప్పుడు ఫిజికల్ ఎనర్జీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మా ఎనర్జీ మనకి ఇప్పుడు అనుకుంటున్న పాజిటివ్ ఎనర్జీ ఏదైతే అనుకుంటున్నామో దానికి ఇవన్నీ దోహదపడతాయి. రెండోది, ఇంటి పరిసరాల లోపల కూడా ఇంట్లో ఎప్పుడూ కూడా అనవసరమైన సామాన్లు కలెక్ట్ చేసుకోవడం కానీ, అక్కర్లేకుండా ప్రతి మూల చెత్త చెదారం సామాను ఇలా అంత పనికొస్తాయి, ఎప్పటికో ఏదో పనికొస్తాయేమో అని అన్నీ చేర్చి పెట్టుకోవడం.
హ్మ్. అవునమ్మా. ఆ! తర్వాత పనికొస్తాయి అనుకుంటూ. అవునమ్మా.
సామాన్లని ఇంట్లో నేను అంటున్నాను, మన శరీరమే ఒక గృహం అనుకుంటే శంకరాచార్యులు వారు చెప్పినట్టు అనవసరమైన ఆలోచనలు ఫస్ట్ తీసేయాలి.
అవునమ్మా. కరెక్ట్. అవునమ్మా. అవునమ్మా.
ఎందుకంటే మనసులో ఉండే నెగిటివ్ ఆలోచనలు ఏదైతే ఉన్నాయో, నేను ఒక మేనేజ్మెంట్ స్టూడెంట్గా కౌన్సిలర్గా చెప్తున్నా, ప్రతి మనిషికి సగటున రోజులో 36,000 థాట్స్ వస్తాయి.
హుహుహుహు. ఓకే.
36,000 జస్ట్ యావరేజ్గా.
హ్మ్. ఓకే అమ్మా.
36,000లో మనకు పనికొచ్చి మనం యూస్ చేసేవి 6 10 కూడా ఉండవు.
ఓకే అమ్మా. కరెక్టే.
మిగతా అన్నీ అనవసరమే.
అవునమ్మా.
నిన్నటి గురించి బాధపడ్డము, రేపటి గురించి దిగులు పడ్డము, అవుతుందో అవదో అని, నిన్న జరిగిపోయిన దాని గురించి అయ్యోయ్యో ఇలా చేసి ఉండాల్సిందేమో అనుకోవడము, రిపీటెడ్గా అదే అదే ఆలోచనలు వస్తూ ఉంటాయి తప్ప ప్రొడక్టివ్గా మనకి హెల్ప్ చేసే ఆలోచనలు ఒక్కటి కూడా రావు.
అవునమ్మా. ఓకే అమ్మా.
అందుకని మనం కాన్షియస్గా ఏం చేయాలి, ఆ 36,000 ఆలోచనలన్నింటినీ పక్కకి పెట్టేసి మనకు ఉపయోగించే 5-6 ఆలోచనలు 10 ఆలోచనలు ఏదైతే ఉన్నాయో వాటిని అందిపుచ్చుకోవాలి.
ఓకే అమ్మా.
ఆ దీనికి ఉపయోగపడేటట్టే ఇక్కడ కూడా బ్రెయిన్లో కూడా అనవసరమైన బ్యాగేజ్ చేర్చుకోవద్దు ఆలోచనలు.
కరెక్టే. ఓకే అమ్మా. First step.
అప్పుడేంటి, ఫస్ట్ మన నడిచే గృహం ఏదైతే ఉందో మనం శరీరం, ఆ శరీరంలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఫస్ట్.
<chuckles> ఓకే అమ్మా. ఓకే అమ్మా.
తర్వాత ఇల్లు మనం ఉంటుండే డ్వెల్లింగ్ యూనిట్ కాబట్టి విరిగిపోయిన సామాన్లు, పాత సామాన్లు, మట్టి చేరుతున్న సామాన్లు, ఇనప సామాన్లు ఇలాంటివి ఏదైతే వాడటం లేదో అక్కడ జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది అంటారు.
హ్మ్. హ్మ్.
జ్యేష్ఠాదేవి అని అన్నారు దరిద్ర దేవత అని.
హుహు.
ఎందుకంటే ఎక్కడైతే దుమ్ము ధూళి ఉంటాయో అక్కడ మీరు ఉన్నప్పుడు మైండ్ కానీ బాడీ కానీ దేవుడి గది ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో అలాగే మన హృదయంలో భగవంతుడు ఉన్నాడు, హృదయస్థానం భగవంతుడు అన్నప్పుడు హృదయంలో ఆలోచనలును హృదయ పీఠం ఎలా ఉండాలి, భగవంతుడు వస్తున్నాడంటే ఎంత జాగ్రత్తగా పెట్టుకోవాలి.
అవునమ్మా. కరెక్టే అమ్మా.
అలా అనుకున్నాం అనుకోండి, ప్రతి క్షణం హృదయాన్ని కూడా పదిలంగానే పెట్టుకుంటాం.
ఓకే.
అంటే అనవసరమైన ఆలోచనలు, ఎవరి గురించి నెగిటివ్ మాట్లాడకుండా ఉండడం, ఇవి పర్సనల్ లెవెల్లో చేయాల్సినవి.
అవునమ్మా. కరెక్టే అమ్మా.
ఇంట్లో మనం చేసుకోవాల్సినవి ఏంటంటే ఇంటి గృహిణిగా కానీ గృహస్థుగా కానీ దేవుడి గదిలో పొద్దున సాయంత్రం అంటే సంధ్యా సమయాలు ప్రతిరోజు 2 ఉంటాయి కాబట్టి పొద్దున ఉదయ సంధ్య ఎంత ఇంపార్టెంటో సాయం సంధ్య కూడా అంత ఇంపార్టెంట్.
ఓకే అమ్మా.
ఆ 2 టైముల్లో చక్కగా పాజిటివ్ ఎనర్జీ వచ్చేటట్టుగా కర్పూరము వీటిలతో హారతి ఇవ్వడము, దీపారాధన చేయడము, దేవుడి గది శుభ్రంగా పెట్టుకోవడము.
ఓకే అమ్మా. హ్మ్. కరెక్టే అమ్మా.
అంటే మనం ఏంటంటే అన్ఫార్చునేట్లీ దేవుడి పూజ ఎన్ని అష్టోత్తరాలు చేసాము, ఎన్ని సహస్రనామాలు చేసాము, ఎన్ని నైవేద్యాలు పెట్టాము అనే దాని మీద ఉండే ఫోకస్ అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంది, దేవుడి గది శుభ్రంగా ఉందా లేదా.
హ్మ్. అవునమ్మా. కరెక్టే.
మొన్ననే నేనేదో సరదాగా ఒక వీడియో ఎవరో నా ఫ్రెండ్ యుఎస్ నుంచి పంపిస్తే చూసా. ఒక తల్లి, ఎక్కువ మంది తల్లులు ఇలాగే ఉంటారు అని చూపించడానికి చూపిస్తున్నారు. ఒక తల్లి పూజ చేస్తూ సహస్రనామం చదువుతూ పిల్లకి ఏదో తెమ్మని చెప్తోంది. ఆ అమ్మాయి పెద్దదే, కాలేజ్ స్టూడెంట్. ఆ అమ్మాయికి ఈవిడ చేసే గెస్చర్స్ అర్థం కావట్లేదు. తిను ఇక్కడ చదువుతూనే అది తీసుకురా అంటే ఆ అమ్మాయి వెళ్ళి ఓ డబ్బా తేవడం, గట్టి గట్టిగా ఈవిడ టోన్ పెంచి ఇది కాదు అది తీసుకురా అనడం, మళ్ళీ పరిగెత్తుకుంటే వెళ్ళి ఇంకోటి తేవడం, అలా 10 తెచ్చింది.
ఓకే.
కానీ ఆవిడ కావాల్సింది మటుకు అది కాదు.
ఓకే.
సో ఇలా ఉన్నారు అని అంటే ఏంటి, చిత్తం దేని మీద ఉంది, మనం చేస్తున్నది ఏమిటి కదా, పాజిటివిటీ ఉందా దేవుడి గదిలో.
కరెక్టే అమ్మా. మనసు ఇక్కడ
ఇప్పుడు అది మీ టైం, అంటే పొద్దున పూట 6ంటికి నీకు ఎవరు డిస్టర్బ్ చేయరు, నేను ఈ పూజ టైము అని అనుకుంటే స్నానం చేసి వచ్చాక ఒక్క 5 నిమిషాలు, 5 నిమిషాలు దేవుడి గదిలో నువ్వు దేవుడు ఇద్దరే, ఇంకెవరు మధ్యలో సంసారం నీ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ రారు.
అవునమ్మా. కరెక్టే. ఓకే అమ్మా.
అప్పుడు చక్కగా దీపారాధన చేసుకుని ఇంట్లో అందరి ఆరోగ్యం కోసం, ఇంట్లో అందరి పాజిటివిటీ కోసం వైబ్రేట్ చేసి నువ్వు అందరికీ, ఇప్పుడు పిల్లవాడి చదువు కోసం అనుకో, పిల్లకి పెళ్లి కోసం అనుకో, లేకపోతే ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఆనందంగా ఉండాలి అనేది అనుకో, పెద్దవాళ్ళు ఉంటే ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు ఏం బాధలు పడకుండా అందరి గురించి వైబ్రేట్ చేసి చక్కగా ఒక 5 నిమిషాలు శుభ్రంగా కూర్చుని నీకు వచ్చిన స్తోత్రం ఏదో ఒకటో రెండో చదువుకుని అలా చేసుకుని ఒక 5 నిమిషాలు నిన్ను నువ్వు రీఛార్జ్ చేసుకుని బయటికి రా, ఎంత పాజిటివ్గా ఉంటుందో.
కరెక్టే అమ్మా. కరెక్ట్. అవునమ్మా.
అది పాజిటివిటీ అంటే.
కరెక్టే.
అంతేగాని ఎన్ని పూజలు చేసాం, ఎన్ని పూలు 9 రకాలు 16 రకాల నైవేద్యాలు చేసాం, అన్ని రకాల పూలు పెట్టి పూజ చేసాం అనేది ఆడంబరం అవుతుంది తప్ప, నిజంగా అలా చేయడంలో తప్పుందని కాదు, తప్పు లేదు. కానీ నీ మనసు దాని మీద లగ్నమై ఉండి నువ్వు ప్రతి పూతోనూ నువ్వు అలా లగ్నం చేసి పెడుతూ ఉంటే నీకు ఫలితం ఇస్తుంది అది.
కరెక్టే అమ్మా. అవునమ్మా. కరెక్ట్.
అలా కాకుండా చిత్తం వేరే దాని మీద నువ్వు ఊరికే బాహ్యంగా ఇలా రిచువల్ లాగా చేస్తూ ఉన్నప్పుడు దాని నుంచి వచ్చే ఉపయోగం నీకు ఎక్కువ ఉండదు.
కరెక్టే అమ్మా.
ఫస్ట్ థాట్స్ నువ్వు నెగిటివ్ థాట్స్ లేకుండా పాజిటివ్గా ఉంటూ దాంతో నువ్వు చేసే, అలాగే వంట చేస్తావు నెక్స్ట్ పాజిటివ్ ఎనర్జీ అని చెప్పుకుంటున్నాం కాబట్టి వంట చేస్తున్నప్పుడు ఎలా ఉండాలి, ఎవరి మీద గురించి కూడా నీకు మనసులో ప్రశాంతమైన చిత్తంతో నా ఇంట్లో వాళ్ళు నేను భోజనం నేను పెడితే తినే వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి.
అవును. అవునమ్మా. అవునమ్మా.
అందుకే మీకు వంట వాళ్ళు చేసిన వంటకి, బయట హోటల్లో తిన్న వంటకి, ఇంట్లో అమ్మ చేసి పెట్టిన వంటకి చాలా తేడా ఉంది కదా.
<chuckles> అవును. వింటూ ఉంటాం.
ఏంటి రుచిలో కాదది, రుచి ఎవరు చేసినా అలాగే ఇంకా వాళ్ళు ఇంకో 4 మసాలాలు వేయచ్చు ఎక్కువ హోటల్లో, కానీ నీకు శక్తి ఏదొస్తుంది, ఆనందం ఏది ఇస్తుంది?
చాలా వింటూ ఉంటామమ్మా. ఓకే. ఓకే. ఓకే అమ్మా.
అమ్మ వంట.
కరెక్టే అమ్మా.
ఎందుకని? ప్రేమ. నాకు ఇంట్లో వాళ్ళు నేను చేసి పెట్టిన తిండి తిన్న వాళ్ళు ఆరోగ్యంగా చక్కగా పుష్టిగా ఉండాలి, నేను చేసేది వాళ్ళకి ఇంకా బాగా మరింత పెట్టాలి అనే పాజిటివ్.
ఇక్కడ కూడా పాజిటివ్ ఎనర్జీ.
వంట అలా చెయ్యి, అలా వంట చేసి పెట్టు మీ ఇంట్లో వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ. ఆ వంట తిన్న వాళ్ళకి నీకు కోవిడ్లు కాదు కదా, ఏదైనా కూడా వాళ్ళకి అంటను కూడా అంటదు.
అవునమ్మా.
ఎందుకు? నీకు ఆ ప్రేమ అనురాగము, ఆ పాజిటివ్ వైబ్స్తో నువ్వు చేసిన క్లీన్గా చేస్తున్న కిచెన్ అన్నీ కూడా నువ్వు నీట్గా పెట్టుకుని, అనవసరమైన సామాన్ అంతా తీసి ఎప్పటికప్పుడు ట్రాష్ అంతా క్లియర్ చేసుకుని, దోమలు పురుగులు ఇలాంటివి ఏం లేకుండా ఉండేటట్టు చూసుకుని, దానికి కావాల్సిన మార్గాలు ఏమున్నాయో అవి చూసుకుంటూ వంటగదిని శుభ్రంగా పెట్టుకుంటూ అలా వంట చేసి పెట్టినప్పుడు ఎందుకు ఉండదు పాజిటివ్ ఎనర్జీ కదా?
అవునమ్మా. కరెక్టే అమ్మా. ఏదో హడావిడిగా కాకుండా సరే నీకు టైం లేదు, ఆ ఉన్న టైంలో నువ్వు ఏం చేసుకోగలుగుతావు,
ఏం చేస్తున్నావు అని అంటే రాశి కంటే వాసి ముఖ్యం అన్నట్టుగా ఎంతసేపు ఎంత వాల్యూమ్ చేసావని కాదు, దాన్ని బట్టి నువ్వు ఇంట్లో కూడా నెగిటివ్ ఇది ఏం లేకుండా కామ్గా ఉన్నప్పుడు కూడా నువ్వు సైలెంట్ మోడ్లో చాలా లో టోన్లో ఏదైనా భగవంతుడి స్తోత్రాలు అవి పెట్టుకోవడం ఇంట్లో, లేకపోతే ఒక ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ ఏదైనా మంచి మ్యూజిక్ దీనికి రిలేటెడ్ది అలాంటిది ఏదైనా పెట్టు, అది ఏం చేస్తుంది నీకు రిలాక్స్ చేస్తుంది.
కరెక్టే అమ్మా. కరెక్టే అమ్మా. కరెక్టే అమ్మా. కరెక్టే అమ్మా.
ఎవరైనా ఇంటికి రాగానే మంచి సువాసన, ఒక అగరబత్తి వాసన, ఒక ధూపం వాసన వచ్చిందనుకోండి, ప్రశాంతంగా అనిపిస్తుంది.
ప్రశాంతంగా అనిపించాలి.
అమ్మయ్య ఒక గుడికి వచ్చాం, చక్కటి చోటుకి వచ్చాం అన్న ఫీలింగ్ కలుగుతుంది.
అవునమ్మా.
ఆ ఫీలింగ్ ఇంట్లో వాళ్ళకి ఉండే ఇంట్లో ఉండాలి.
అవును.
అరుపులు, కేకలు, ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ ఉన్నాయనుకోండి, దరిద్ర దేవత అక్కడ కూర్చుని ఉంటుంది.
కరెక్టే అమ్మా. ఎందుకంటే ఎదుటి వారి మైండ్ సెట్ కూడా డిఫరెంట్గా అయిపోతుంది, నెగటివ్గా అయిపోతుంది.
కరెక్ట్, మనం ఇన్ఫ్లుయెన్స్ చేస్తాం అలాంటి వాళ్ళని.
కరెక్టే అమ్మా.
అందుకని అలా అరుపులు కేకలు కాకుండా ఏదైనా సమస్య ఉన్నా కూడా దాన్ని డిస్కషన్ మోడ్లో పెట్టుకుంటూ ఆర్గ్యుమెంటేటివ్గా చేసుకోకుండా భార్యాభర్తలు పిల్లలు వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏది మాట్లాడితే మనకు వాళ్ళకి అర్థం అవుతుంది, ఇది కొట్లాట కాదు, మనం ఊరికే ఒక ఇష్యూ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం అనే ఒక వాళ్ళకు ఒక ఫీలింగ్ కలగజేస్తూ అలా ఇంటికి వచ్చిన వాళ్ళని కూడా అతిథి అభ్యాగతుల్ని ఎలా చూసుకోవాలి.
ఓకే.
ఈ రోజుల్లో అసలు అవన్నీ మర్చిపోతున్నారు.
ఓకే.
ఎవరైనా ఇంటికి వస్తే కూడా మంచినీళ్ళు కావాలా అని ఎంతమంది అడుగుతారండి.
అవునమ్మా.
పాపం ఎండను పడొస్తారు, కురియర్ బాయే అవ్వచ్చు, పోస్ట్ మ్యానే అవ్వచ్చు, పాపం ఎండలో వచ్చాడు బాబు వాటర్, ఎంతమంది హ్యాపీ అవుతారు తెలుసా అలా అడిగితే.
కరెక్ట్. అవును. అవును. అవునవును. అవును.
అరే ఎవరు అడగలేదు మేడం, చాలా thanks, ఒక గ్లాస్ వాటర్ ఇవ్వండి అంటారు.
కరెక్టే.
అంటే అది కనీసమైనది మనం చేయాల్సింది, అది కూడా మర్చిపోతున్నామే.
ఓకే అమ్మా.
ఇవన్నీ పాజిటివ్ ఇది కాదా అంటే ఇప్పుడు అవతలవాడు విన్ విన్, అవతలవాడు హ్యాపీగా ఉంచు, నువ్వు హ్యాపీగా ఉండు.
కరెక్టే అమ్మా.
ఈ పాజిటివ్ ఫీలింగ్స్తో నువ్వు ఇల్లుని కనుక గృహాన్ని టెంపుల్గా పెట్టుకోగలిగితే ఈ పాజిటివ్ వైబ్స్ సాయంత్రం కూడా మళ్ళీ ఇవి చేయడం, పెందలాడ ఇది చేసుకుని ఉండడం, అందరూ కూర్చున్నప్పుడు చక్కటి మాటలు మాట్లాడుకోవడం, టైం ఉన్నప్పుడు ఏదైనా చక్కటి సత్సంగాలు ఇలాంటివన్నీ ఆడియోలు వింటూ ఉండడం, దాని గురించి పిల్లలకు కూడా మన సనాతన ధర్మం గురించి కల్చర్ గురించి చెప్తూ ఉండడం.
కరెక్టే అమ్మా.
అంటే రిలీజియస్ ఫెనటిజం లాగా చెప్పకూడదు, రిలీజన్ కాదు, spirituality is something different from religion.
ఓకే. కరెక్టే.
ఆ స్పిరిచువల్గా మనం ఎందుకు చేస్తున్నాం, ఇగో ఇలాగే ఆరోగ్యపరంగా మనసుకి శరీరానికి ఎలాగ తేడా ఉంది, దానికి ఏం మేలు చేస్తుంది ఇది చేస్తే, ఒక పాజిటివ్ థాట్ నీకు ఎన్ని రకాల పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది, ఇలాంటివి మాట్లాడుకుంటూ, ముఖ్యంగా ఈ గ్యాడ్జెట్స్, మొబైల్ ఇలాంటివన్నీ మనం ఇంట్లో అందరూ ఉన్నప్పుడు వాడకుండా ఉండడం, ఏది అత్యవసరం అయితే తప్ప వాడకుండా, భోజనం దగ్గర డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చాం, కొన్ని రూల్స్ పెట్టుకోవాలి ఇంటికి.
ఓకే అమ్మా. కరెక్ట్ అమ్మా. ఓకే అమ్మా. ఓకే అమ్మా. అవునమ్మా. కరెక్టే. కరెక్ట్.
ఏమని, మనం భోంచేసేటప్పుడు ఎవరూ కూడా ఫోన్ ఎత్తద్దు, ఫోన్ హాల్లో ఉంటుంది, బెడ్రూమ్లోకి ఫోన్లు తీసుకెళ్ళొద్దు, రాత్రి 10 తర్వాత ఫోన్లు సైలెంట్లో పెట్టి అందరూ హాల్లో పెట్టేయాలి.
కరెక్టే అమ్మా. ఓకే.
ఇలా మనం కొన్ని రూల్స్ పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళి పిల్లల బెడ్రూమ్లో వాళ్ళు రాత్రి 1 గంటైనా 2 అయినా చచ్చిపోతున్న ఎన్ని కాల్స్ వస్తాయో నాకు, ఈ పిల్లల్ని దీని నుంచి ఎలా మాన్పించాలండి, వినట్లేదు, మొబైల్ అడిక్షన్ చాలా ఎక్కువైపోయింది అని. రూల్స్ ఆఫ్ the house అని ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, అమ్మ నాన్న పిల్లలు కూడా ఆ రూల్ ఫాలో అవ్వాల్సిందే, అలవాటు చేసుకోవాలి.
ఓకే. కరెక్టే అమ్మా. అది అలవాటు చేస్తేనే అవుతుంది.
ఎందుకు కాదు, ఐశ్వర్యారాయో నరేంద్ర మోడీయో ఫోన్ చేస్తే తప్ప మనం అప్పుడే ఫోన్ తీయాల్సినంత అవసరం ఏముంది?
<laughs> కరెక్టే అమ్మా.
మొన్నాడు చేస్తాం.
అవును, కరెక్టే అమ్మా.
రాత్రి 10 నుంచి పొద్దున 6 లోపల కొంప మునిగిపోయే విషయాలు ఏం లేవు కదా.
అవునమ్మా, కరెక్టే. కరెక్టే.
అలా మనం గనక మనకు మనం సెల్ఫ్ రెగ్యులేటరీ మెకానిజమ్స్ కొన్ని పెట్టుకుంటే ఇవన్నీ పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండేది. ఆ ఇల్లు స్వర్గం. అప్పుడు ఇల్లే కోవెల, ఇవన్నీ పాటలు పూర్వకాలంలో వాళ్ళు ఏదో తలలో పూలు పెట్టుకుని ఇవన్నీ చీర కట్టుకుని తులసిలో నీళ్లు పోసి, ఆ తులసి ముఖ్యంగా తులసి అన్నప్పుడు కూడా దాన్ని మనం ఒక రిచువల్లా కాకుండా పెట్టుకునే మొక్కలు, ఇంట్లో పెట్టుకునే ఫోటోలు అవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ ఇచ్చే ఉండాలి. ఆ తులసి మొక్కకి ఎందుకంత ఇన్నున్నా కూడా తులసి మొక్కకి ఎందుకంత పవిత్రత ఉంది?
అవునమ్మా, కరెక్టే.
అది ఆక్సిజన్ మనం తీసుకుని మనకి ఆ బ్రెత్ అది తీసుకున్న, ఆ ఊపిరి తీసుకున్నా మనకు అది మేలు చేస్తుంది.
కరెక్టే అమ్మా.
తులసి ఆకు, వెన్ను, మొత్తం కొమ్మ, అందులో నీకు ఉపయోగపడని వస్తువు ఏదీ లేదు.
ఓకే అమ్మా.
అందుకే ఆవిడని తులసి మాత అని అమ్మవారి స్వరూపంగా చూసి పూజ చేస్తాం మనం.
ఓకే అమ్మా.
అందుకని ఆ తులసికి ప్రతిరోజు లేచాక నీళ్లు పోయడం, ఆ తులసాకు తీసుకుని మనం టీలోనో మామూలుగానో తీర్థం అప్పుడో తీసుకుని నోట్లో అందరూ కూడా తులసిని తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా అంటే చెట్టులో, పుట్టలో, తర్వాత సకల జీవరాశుల్లో చైతన్యం ఉన్న ప్రతి దాంట్లోనూ భగవంతుడి స్వరూపంగా చూడగలగడం అలవాటు చేసుకోవాలి. అంటే మన సనాతన ధర్మం అది చెప్తుంది.
అవునమ్మా, కరెక్టే.
చెట్టుని మనం పూజిస్తాం, పాముని పూజిస్తాం, పక్షుల్ని పూజిస్తాం, మనుషుల్ని పూజిస్తాం, అన్నిటినీ పూజిస్తాం.
అవును.
అంటే ఏంటి, భగవంతుడు చైతన్యం దేనికైతే ఇచ్చాడో ఆ చైతన్య స్వరూపులుగా ఉన్న ప్రతి జీవి మనం పూజించడానికి అర్హత ఉన్నవాడే అని.
ఓకే అమ్మా, కరెక్ట్.
అప్పుడు ఏమవుతుంది, ఇలా నెమ్మదిగా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆ పాజిటివిటీతో ప్రతి వాళ్ళల్లో ఉన్న దేవుణ్ణి చూడడం అలవాటు అవుతుంది.
కరెక్టే అమ్మా.
నాలో దేవుడు ఉన్నాడని నేను నమ్ముతున్నట్టే అవతల వాళ్ళలో కూడా దేవుడు ఉన్నాడు.
కరెక్టే అమ్మా.
ఆ దేవుడు కూడా ఒకటే కదా. ఎంపతి, నేను ఎలా నా గురించి ఫీల్ అవుతున్నానో వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతారు కదా అనే మినిమం దీనిది హ్యూమనిజం, టు బీ హ్యూమన్ అలవాటు అవుతుంది పాజిటివిటీతో.
కరెక్టే అమ్మా. ఓకే అమ్మా. మరి ఇంట్లో negative energy పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలి అనే ప్రశ్నకి చాలా చక్కగా వివరణ ఇచ్చారమ్మా. ధన్యవాదాలు.